హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రైల్వే తత్కాల్ టికెట్లకు సంబంధించి ఈ రోజు నుంచి కూడా రైల్వే శాఖ ఒక శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా చూస్తే సాధారణంగా మనం ఒక తత్కాల్ టికెట్ బుక్ చేసుకోవాలంటే వెబ్సైట్ ఓపెన్ అవ్వడం కష్టం, దానికి ఇచ్చే క్యాప్చా కోడ్ ఎంటర్ చేయడం కూడా కష్టం, అది అర్థం కాదు. ఈ లోపే సగం టైం అయిపోతుంటుంది. తీరా మనం ఆప్షన్స్ అన్నీ ఎంచుకొని పేమెంట్ చేసేలోపు టైం అయిపోతుంది, టికెట్లు కూడా వెయిటింగ్ లిస్ట్లోకి వచ్చేస్తాయి. ఇక స్టేషన్లోకి వెళ్ళి నుంచున్నట్లయితే కనుక అక్కడ దొరకడం కూడా అత్యంత కష్టం, గగనమనే చెప్పాలి. మహా అయితే ఒక చాలామంది నిలబడితే నలుగురికో ఐదుగురికో దొరికినా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. అదే ఒక ఏజెంట్కి మనం ట్రైన్ టికెట్ బుక్ చేయమని అప్పచెప్పామంటే కనుక 4 కానీ 5 కానీ చాలా సులభంగా తత్కాల్ టికెట్లు బుక్ చేసేస్తూ ఉంటారు. టికెట్కి 200, 300, కొన్ని చోట్ల ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకొని తత్కాల్ టికెట్ అయితే ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేసింది రైల్వే శాఖ. చాలా వరకు తత్కాల్ టికెట్లలో మోసం జరుగుతోందని ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి ఒక సరైన నిర్ణయం తీసుకుందని అనుకోవచ్చు. ఏముంది, ఎన్ని మార్పులు చేసినా రైల్వే శాఖ ఏజెంట్లు ఆటోమేటిక్గా వేరే మార్గంలో బుక్ చేసుకుంటారు కదా అనుకోవచ్చు. ఇప్పుడు ఏజెంట్లకు కూడా టైమింగ్ పెట్టేసింది. ముందు మనం బుక్ చేసుకున్న తర్వాతే ఏజెంట్లకు వెళ్ళేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ చేసేసారు, జీవో కూడా విడుదలైపోయింది. గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే లైక్ చేశారంటే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నుండి కూడా రైల్వే తత్కాల్ టికెట్లపై కొత్త రూల్స్ అయితే పెట్టారు. ఇక అతి సులభంగా తత్కాల్ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. రైల్వే శాఖ మంత్రి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఏజెంట్లకు కూడా అవకాశం ఇవ్వట్లేదు. సో వివరాలు చూస్తే, ఇక రైల్వే టికెట్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, ముఖ్యంగా తత్కాల్ ఏదైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఆధార్ అథెంటికేషన్ పెట్టేశారు. ఈ రోజు నుంచి ఆధార్ లింకప్ చేసేశారు. సో ఎవరైనా సరే అనాథరైజ్డ్గా ఏజెంట్లు అనుకొని లేదా వేరే విధంగా ఏవైనా ఆయా తత్కాల్ టికెట్లు బుక్ చేయడానికి ఎక్కువ కుదరదు. వివరాలు చూస్తే, రైల్వే మంత్రిత్వ శాఖ central for railway information system CRISని ప్రయాణికుల గుర్తింపును నిర్ధారించడానికి ఆధార్ ప్రామాణీకరణ చేసేందుకు అధికారం ఇచ్చింది. మే 27, 2025 జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం రైల్వే మంత్రిత్వ శాఖ రైల్వే బోర్డు CRISకు స్వచ్ఛందంగా ఆధార్ ప్రమాణీకరణ చేసే అనుమతినిస్తోంది. ఇది టికెట్ చెకింగ్ సిబ్బంది, క్రూ సభ్యులు ప్రయాణికుల గుర్తింపును లేదా ఈకేవైసీ ప్రమాణీకరణ సౌకర్యం ద్వారా నిర్ధారించడానికి ఉపయోగపడుతుంది. ఇది పక్కన పెడితే, నోటిఫికేషన్ జారీ అయిన దాదాపు వారం తర్వాత ఈ రోజున రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేస్తూ భారతీయ రైల్వే త్వరలో తత్కాల్ టికెట్ల బుకింగ్ కోసం ఈ ఆధార్ ప్రమాణీకరణ ఉపయోగించనుందని తెలిపారు. రైల్వే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ప్రస్తుతం IRCTC third party ద్వారా ఆధార్ ప్రమాణీకరణ చేస్తోంది. అయితే గెజిట్ నోటిఫికేషన్ తర్వాత ఈ ప్రక్రియ మరింత సులభతరం, వేగతరం కానుంది. టికెట్ చెకింగ్ సిబ్బంది, క్రూ సభ్యులు కూడా అధికారిక ప్రయోజనాల కోసం దీన్ని అయితే ప్రమాణీకరణ పరిధిలోకి తీసుకొచ్చామని చెప్పారు.
రైల్వే మంత్రిత్వ శాఖ జారీ చేసిన పత్రికా ప్రకటనలో ప్రస్తుతం ఐఆర్సిటీసీ వెబ్సైట్లో 130 మిలియన్లు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. అయితే వీరిలో కేవలం 12 మిలియన్లు మాత్రమే ఆధార్తో ధృవీకరించబడి ఉన్నారని పేర్కొన్నారు. అంటే ఆ 130 మంది మిలియన్లు ఎక్కడ, 12 మిలియన్లు ఎక్కడ? ఐఆర్సిటీసీ ఆధార్తో ధృవీకరించబడని అంటే కొన్ని డౌటెడ్ ఖాతాలన్నీ, అనుమానాస్పద ఖాతాలన్నింటినీ కూడా మూసివేయనున్నారు. అన్ని ఖాతాలకు ప్రత్యేక ధృవీకరణ నిర్వహించాలని నిర్ణయించింది. అనుమానాస్పదంగా కనిపించే ప్రతి ఖాతాను మూసివేయనున్నారు. రైల్వేలు నిజమైన ప్రయాణికులకు అన్ని రకాల తత్కాల్ టికెట్లు అందేలా చూడాలని లక్ష్యంగా పెట్టుకున్నాయని ప్రకటనలో తెలిపారు. ఇక తత్కాల్ మీద గుడ్ న్యూస్ ఏంటంటే ఆధార్తో లింక్ చేసిన ఖాతాదారులు తత్కాల్ టికెట్లు ఓపెన్ అయిన మొదటి 10 నిమిషాల్లోనే ప్రాధాన్యత బుకింగ్ పొందుతారు. అంటే కస్టమర్లు ఎవరైనా కూడా మొదటి 10 నిమిషాల్లో వాళ్ళకే ముందు అవకాశం ఇస్తారు. ఇక్కడ గమనించండి, అధీకృత ఐఆర్సిటీసీ ఏజెంట్లు కూడా తత్కాల్ విండో తెరిచిన మొదటి 10 నిమిషాలు టికెట్లు బుక్ చేయడానికి అనుమతించబడరు. ఏజెంట్ లాగిన్ అవుతారు. కొంతమంది రైల్వేకి కొంచెం డబ్బులు కట్టి ఏజెంట్ లాగిన్ అని త్వరగా లాగిన్ అయిపోయి టికెట్లు బుక్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ముందుగా డబ్బులు అయినా పెట్టుకునే ఆప్షన్ అన్నీ ఇస్తారు. వాళ్ళకు కూడా ఫస్ట్ 10 మినిట్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఇంకెవరట. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మొత్తం డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి డబ్బులు అకౌంట్లో పెట్టుకొని టకటకా కొట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు అలా కుదరదు. ముందు నార్మల్ పీపుల్కి తత్కాల్ బుకింగ్ ఫస్ట్ 10 మినిట్స్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏజెంట్లో ఓపెన్ అవుతుంది. అందువల్ల ఐఆర్సిటీసీ ఖాతాను ఆధార్ ద్వారా ధృవీకరించడం అవసరమైందని పేర్కొన్నారు. రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం తత్కాల్ టికెట్ ప్రక్రియను మరింత బలోపేతం చేయడానికి కొన్ని నిబంధనలు కఠినతరం చేయనున్నారు. ఆన్లైన్ తత్కాల్ టికెట్ల బుకింగ్ కోసం ఆధార్ ధృవీకరణ ఖాతాలు మాత్రం అనుమతించబడతాయి. ఆధార్ ఆధారిత ఓటీపీ ప్రమాణీకరణ కూడా అవసరం. కౌంటర్ ఆధారిత తత్కాల్ టికెట్లు బుకింగ్ కోవడం కోసం కూడా ఆధార్ ధృవీకరణ అవసరం కావచ్చు, కానీ అక్రమాలను నియంత్రించడానికి ఈ చర్యలు తీసుకోనున్నట్లు సమాచారం. అంటే మీరు రైల్వే కౌంటర్ దగ్గరికి వెళ్ళి తత్కాల్ టికెట్ కోసం లైన్లో నిలబడిన ఆధార్ కూడా అక్కడ కూడా అడుగుతారు. ఒకసారి గమనించండి. ఈ రోజు నుంచి రూల్స్ అయితే మారిపోబోతున్నాయి. ఒక విధంగా ఇది కనుక కరెక్ట్గా అమలైనట్లయితే తత్కాల్ టికెట్లపై గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సామాన్యుడు కూడా తత్కాల్ కొంచెం సులభంగా బుక్ చేసుకునే అవకాశం ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.